కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై దాడికి యత్నం, బోనాల ఉత్సవాలకు వెళ్తుండగా అడ్డగించిన ముప్పై మంది. గన్మెన్ల వద్ద గన్స్ లాక్కునేందుకు ప్రయత్నం, కారు అద్దాలు దింపాలని గొడవ, గన్మెన్ల అప్రమత్తతో తప్పిన ప్రమాదం. ఓయూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఫోన్ చేసి వివరాలు ఆరాధీసిన సీఎం. అయ్యో అట్లెట్లా మరి జాగృతి కార్యకర్తలు కావచ్చు ముఖ్యమంత్రి గారు. ఇవాళకి ఎనిమిదో రోజు నా మీద హత్యాయత్నానికి ప్రయత్నించినటువంటి వారిని పట్టుకోకుండా పోలీసులు ఇవాళకి ఎనిమిదో రోజు ఇవాళకి ఎనిమిదవ రోజు నిందితులను అరెస్టు చేయని పోలీసులు.
వాళ్ళ డీటెయిల్స్ కావాలంటే మేము ఇస్తాము, ఫోటోలు ఉన్నాయి, డీటెయిల్స్ ఉన్నాయి అనేది
డీటెయిల్స్ లేక కాదు, అన్నీ ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కవిత ఇద్దరు సోపతి కట్టి ఈ అరెస్ట్ చేయొద్దని చెప్తా ఉన్నట్టుగా మాకు తెలుస్తా ఉంది. ఇది నిజం కాదనుకుంటే అరెస్ట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేస్తారా మమ్మల్ని అరెస్ట్ చేస్తారా తెలుసుకోరిగా. ఎందుకంటే మేమందరం జైల్లో ఉండి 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 వచ్చిన బతుకులు మాయి.
మస్తుగా అక్రమంగా.
మీరు మీరు అరెస్ట్ చేయకండి, ఈ ఉద్యమం ఇంకా తీవ్రమవుతుంది. మీరు వచ్చినటువంటి ముప్పై మందిలో ముప్పై మంది మీకు మీ దగ్గర పేర్లున్నాయి.